హలో అండి అందరికీ hi, welcome to my channel. ఇది నా థర్డ్ వీడియో అండి. అండ్ మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా? మేమైతే కర్ణాటక కూడా వెళ్ళలేదు, ఆంధ్ర కూడా వెళ్ళలేదు, డైరెక్ట్గా ముంబైకి వెళ్ళామన్నమాట, అది బీచ్లో. సో మా ఆయన అయితే ఒక బ్యాగ్ వేసుకొని అలా రెడీ అయ్యి <laughs> వెళ్ళామన్నమాట. సో మస్తు ఆకలేసింది, ఆకలేస్తూ ఒక రెస్టారెంట్లో ఆగాము. సో ఇక్కడ బాగా లంచ్ చేసి తర్వాత వెళ్దామని నేనైతే అలా మెనూ చెక్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ఇందులో చాలా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి, ఏది బుక్ చేయాలో ఏది తినాలో అని కన్ఫ్యూజ్గా ఉండేది. అయినప్పటికీ నేనైతే ఒక 2-3 తెప్పించాను, 2-3 ఐటమ్స్ని. సో ఇవే అండి. నేనైతే బటర్ రోటీ అంటే నాకు చాలా ఇష్టం. సో బటర్ రోటీ, మళ్ళీ చికెన్ బటర్ మసాలా, మరి రైస్ అండ్ ఒక స్ప్రైట్, ఒక థమ్స్అప్ తీసుకున్నానండి. ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బోట్లో వెళ్దామని చెప్పి అలా కూర్చున్నాము షిప్లో ఎక్కి. దీనికి ఏమంటారో, షిప్ అంటారా బోట్ అంటారా తెలియట్లేదే. ఓకే, మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి ప్లీజ్. అండ్ నా తెలుగు అదోలా ఉంటుంది, ముందే చెప్పినట్టు నేను కర్ణాటక కాబట్టి నా తెలుగు కాస్త కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఏమి అనుకోకండి. ఏదైనా తప్పు ఉంటే కమెంట్ చేయండి, నేను దాన్ని సరి చేసుకుంటానని చెప్తూ మళ్ళీ మేమిద్దరైతే అలా ఎక్కి కూర్చున్నాము. అక్కడ ఒకడు తనైతే స్టంట్ చేస్తున్నాడు అలా నీళ్ళలో, తను కూడా చూస్తూ నేనైతే మస్తు వీడియోస్ చేస్తున్నాను. మా ఆయన కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఆ సౌండ్ వింటేనే అలా మస్తు ఉంది, ఆ నీళ్ళ సౌండే మంచిగా ఉంది, అలా సూపర్ వైబ్స్ ఉంది అక్కడ. అలా చేస్తూ చేస్తూ వచ్చాము. మా ఆయన అయితే అసలు నా జతలో నీటికి వెళ్దాం రా అంటే అసలు రాలేదండి. సో నేను ఒక్కతే అలా చిన్న పిల్లలాగా నడుచుకుంటూ వెళ్ళి ఒకటే ఆటలాడుతున్నాను అలా. తనైతే నీళ్ళంటే భయం అని నేను రాను నువ్వే వెళ్ళమన్నారు మా ఆయన అయితే. సో ఇంకేం చేస్తాం, ఒకతే వెళ్ళి అలా నిల్చొని చూస్తూ చూస్తూ నన్నైతే మా ఆయన రా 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 అని పిలుస్తుండు అక్కడ. అయినప్పటికీ కాసేపు అలా అలా ఆటలాడుతున్నాను నీళ్ళు. మస్తు ఉండేదండి, చాలా మిస్ అవుతున్నాను ఇప్పటికి కూడా, అంత మస్తు ఉండేదండి. Wow super. మీరు కూడా ఎప్పుడైనా ముంబై వెళ్ళారా, ఏ బీచ్కి వెళ్ళారు కమెంట్ చేయండి. ఇంకా అది అలా వచ్చేసాను. మళ్ళీ అక్కడ మ్యాంగోస్ దొరుకుతున్నాయి. సో మ్యాంగోస్ అంటే నాకు పంచప్రాణం అన్నమాట. సో అది కూడా టేస్ట్ చేశాను, మస్తు ఉంది. అలా తింటూ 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 నేనైతే అలా సముద్రంలోకి వెళ్ళిపోతున్నాను. మా ఆయన అయితే ఎక్కడికి వెళ్తున్నావు అని అలా గదరిస్తున్నారు. నేనైతే తనకి ఇంకా కోపం రావాలి అని చెప్పి అలా తింటూ తింటూ వెళ్ళాను. సో ఇంతటికి ఇక్కడ ఒక ట్రిప్ అయిపోయింది. సో నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి ఇది ఇక్కడ బుద్ధ గారు మెడిటేషన్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉందండి. సో ఇక్కడికి వెళ్ళాము. దీన్ని గోల్డెన్ అదేదో అంటారండి, పేరైతే ఇప్పుడు గుర్తొస్తలేదు. సో మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వెళ్ళుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇది చూడ్డానికి ఇలా దగ్గరగా కనిపిస్తుంది కానీ దూరం నుంచి చూస్తే ఇంత ఎత్తుగా ఉండేదండి. సో అక్కడికి వెళ్ళాము, చూడ్డానికి కూడా గోల్డెన్ గోల్డెన్గా మస్తు కనిపిస్తుంది కదా. సో లోపలికి వెళ్దాం రండి. చూసారా, ఇదే ఇక్కడైతే అందరూ మెడిటేషన్ చేస్తుంటారు. అండ్ సన్ అయితే మస్తు కనపడుతుంది కదా అక్కడ. అంతే ఎండగా ఉండేదండి. అయినప్పటికీ అలా వెళ్ళాం కదా, ఇంకేం చేయలేము అని చెప్పి ఆ ఎండలోనే వీడియోస్ తీసాము. మా ఆయన వీడియోస్ తీస్తున్న ఫోటో తీస్తుంది అని అలా నిల్చున్నారు. ఇంకైతే అక్కడ ఇంకేం పనులు, వెళ్తే ఫోటోలు దిగాము అక్కడ. మస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ అంతా సూపర్గా ఉందండి. ఇంకా అక్కడ స్కూల్ పిల్లోళ్ళు ట్రిప్ కూడా వచ్చారన్నమాట అక్కడ. సో వాళ్ళు కూడా అలా వెనకాల వీడియో తీశాను. ఇంకైతే అక్కడ మస్తుంది చూడ్డానికి అంతా.
ಎಷ್ಟ್ ಜನ ಮಕ್ಳಿದಾರೆ ನೋಡ್ತೀನಿ.
అలా వీడియోస్ చేస్తూ ఇంకా అలసిపోయాం, ఎండ కదా, అలసిపోతూ అలా కూర్చున్నాము. సో బీచ్లో ఏం ఫొటోస్లు దిగాము కదా, మా ఆయన కూర్చొని ఆ ఫొటోస్లు అన్నీ చూపిస్తున్నారన్నమాట.
ಏನ್ ಚಿನ್ನಿ?
అలా అక్కడ ఎంత బాగా ఫొటోస్ తీస్తారంటే మా పెళ్ళిలో కూడా ఎంత బాగా ఫొటోస్ తీయలేదండి, అంత బాగా బీచ్లో ఫొటోస్లు అన్నీ మొత్తం అలా బాగా తీశారండి. నాకైతే బాగా నచ్చింది, మా ఆయన కూడా సూపర్గా నచ్చింది. చూసారా ఆ పోజులు చూసారా?
ಅರೆ ಬಾಪ್ರೆ.
వద్దు, ఒక్క ఫోటో దిగడానికి వెళ్ళామండి, ఒక్క ఫోటోతో ఇన్ని ఫోటోలు అయిపోయాయి అక్కడ మొత్తం. వాళ్ళది కూడా ఏం బ్రెయినో. ఓకే, అలా రెస్ట్ చేసి వచ్చేసాము. ఇక్కడ అయితే షాపింగ్ చేయడానికి కూడా అవైలబుల్ ఉంది దాని లోపల. కాకపోతే వెరీ కాస్ట్లీ అండి, ఇక్కడ అస్సలు ఏమి కొనలేము మేము. అయినప్పటికీ చూద్దామని అలా వెళ్ళాను నేను. ఇక్కడికైతే ఒక ఏనుగు బొమ్మ చూశానండి, బాగా నచ్చింది, ఎంత క్యూట్గా ఉంది కదా. సో దాన్ని తీసుకుందామని చూశానండి. రేట్ అయితే మీరు అస్సలు ఊహించలేదు, అంత రేట్ ఉంది. అందుకే దాన్ని అక్కడే ఉంచేశాను. మరి ఇక్కడైతే తాబేలు కూడా ఉంది, అన్నీ సూపర్గానే ఉన్నాయి కానీ రేట్ మాత్రం మొత్తం అలా ఎక్కువ ఉందండి, అస్సలు కొనలేము అక్కడికి వెళ్తే. సో అందుకే ఇవేమీ కొనలేదు, కొనాలనిపించింది కానీ కొనలేదండి, ఎందుకంటే బయట అంత. ఇది చూసారా, ఈ బుద్ధ ఏం కనిపిస్తుంది కదా, ఇది 50,000 అండి ఈ బుద్ధ మూర్తి.
ಎಲ್ಲಿ ಬರ್ತೈತೆ 50,000?
సో మా ఆయన అయితే రైట్ చూపిసి ఇక్కడ చూడు ఇది 50,000 అని చెప్పారు. అండి ఇంతే నా వీడియో. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much for watching. Please like and subscribe చేయండి. Love you all. Bye.